హలో అండి, welcome back to our channel Common Talks with Shaheenaa. నేను ఈ వీడియోలో ఏం చెప్పాలి అనుకుంటున్నాను అంటే, నా దగ్గర ఒక ప్రోడక్ట్ ఉందన్నమాట. అంటే ఇది ఏం తెలియదా అని అనుకోవచ్చు. చాలామంది నాలాగా ఇంకా మిడిల్ క్లాస్ హౌస్ wifes ఇంకా తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. మనకి హెల్త్ బాగాలేకున్నా సరే, ఏది జ్వరం వచ్చినా, తల ఏది వచ్చినా సరే, బట్టలు ఉత ఒక్క వన్ డే టూ డేస్ ఉతకకపోతే ఇంత కొండలాగా పెరిగిపోతూ ఉంటుందన్నమాట. అలాంటప్పుడు వాషింగ్ మిషన్ తెచ్చుకోవచ్చు కదా అని చాలామంది అంటుంటారు. కొంతమందికి అపోహ ఉంది, ఇరవై వేలు ముప్పై వేలు వాషింగ్ మిషన్ పడుతుంది, అంత అమౌంట్ పెట్టి కొనలేము అని అనుకుంటూ ఉంటారు. అలా ఏమీ కాదు, washing machine just washer five thousand below లోపే కొనేయచ్చు అనమాట. ఎస్, నా దగ్గర వాషర్ ఉంది, ఓన్లీ టాటా ప్రోడక్ట్ అనమాట. ఓన్లీ వాషరే అనమాట. అంటే ఓన్లీ ఉతుకుతుంది. మనకి ఒకవేళ టైం ఉంది, మనం మన దగ్గర బాగా హెల్తీగా ఉన్నాం, మనం బలంగా ఉన్నాము అంటే మళ్ళీ తీసి రెండు బకెట్లలో నీళ్ళలో దేవేసి ఆరేసుకోవచ్చు. లేదు నాకు టైం లేదు, పిల్లలతోనే సరిపోతుంది, లేదైనా ఏదైనా హౌస్ వైఫ్, వర్కింగ్ ఉమెన్స్ కూడా ఉంటారు చాలామంది, అలాంటి వాళ్ళకి ఇది వాషింగ్ మిషన్ చాలా బాగా పనిచేస్తుంది. ఒకవేళ వాషర్ ఓన్లీ ఉతుకుతుంది కదా, మళ్ళీ దేవేయడం మనకి పని ఎక్కువ పని ఏమో అనుకోవచ్చు. అలా ఏమీ కాదు. ఆ ఉతికిన డ్రైన్ వాటర్ని తీసేసి మళ్ళీ కొత్తగా వాటర్ పట్టేసి మళ్ళీ అందులో వేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ని రన్ చేసామనుకోండి, చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఆ ప్రోడక్ట్ నా దగ్గర ఉంది, చాలా మందికి ఉపయోగపడుతుందని నేను చేస్తున్నాను. ఇరవై వేలు ముప్పై వేలు వాషింగ్ మిషన్ చాలా బేకార్ అనిపిస్తుంది నన్ను అడిగితే. ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇది నేను ఎలా యూజ్ చేస్తాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం.
నా దగ్గర ఉన్న ఒక బెస్ట్ ప్రోడక్ట్ అనమాట. నేను ఏదైనా వస్తువు కొంటున్నాను, కొనాలి అని అనుకున్నా అంటే ఖచ్చితంగా దాని గురించి రీసెర్చ్ చేస్తానన్నమాట. అది వంద రూపాయల వస్తువైనా సరే, వెయ్యి రూపాయల వస్తువైనా సరే, లక్ష రూపాయల అయినా వస్తువైనా సరే, నేను ఒక వస్తువు కొన్నాను అంటే కొన్ని సంవత్సరాలు రావాలి అని ట్రై చేస్తానన్నమాట. అదేందో నాకు తెలియదు కానీ నా చేతుల్లో ఏ వస్తువు కొన్నా ఒక కొన్ని ఇయర్స్ వస్తుంది. అది చిన్న హ్యాండ్ బ్యాగ్ అయినా సరే కొన్ని ఇయర్స్ వస్తుంది అనమాట. బై the way మ్యాటర్కి వచ్చేద్దాం. ఇది వాషర్ అనమాట. ఓన్లీ ఇంట్లో ఎక్కువ స్పేస్ కూడా ఆక్యుపై చేయదనమాట. ఎక్కడ పెట్టినా ఈజీగా ఉండిపోతుంది, ఎక్కువ స్పేస్ పట్టుకోదనమాట. ఇది పైప్ అనమాట. వాషింగ్ మిషన్కే పైప్ ఇస్తాడు, ఎక్కువ పొడవు ఇవ్వలేదనమాట, చాలా చిన్నగా లెంతీగా ఇచ్చాడు. అందుకే నేను ఇంకొక పైప్ యాడ్ చేసి మా నల్ నల్లాకి పెట్టేశాను అనమాట. ఇలా వాటర్ వదిలేస్తే, పైప్ పెట్టి వాటర్ పెట్టేస్తే వాటర్ అంతా అక్కడ సైజు కూడా ఇస్తాడు, మీడియం హై అని. మనకి ఎక్కడి వరకు పెట్టుకోవాలి అక్కడి వరకు పెట్టుకోవచ్చు. ఇన్ని బట్టలు ఉతుకుతున్నారా అనుకోవచ్చు, ఒక్క లిక్విడ్ ప్యాకెట్ వేసి. అలా ఏం కాదు, నేను ఓన్లీ పిల్లల బట్టల దగ్గరికే ఉతికేస్తానమాట. ఒక్క లిక్విడ్ ప్యాకెటే వేస్తాను ప్రతి ఉతుకుకి. కొద్దిగా సర్ఫ్ కూడా యాడ్ చేస్తానన్నమాట. లిక్విడ్ ఎక్కువ వేయడం వల్ల కూడా బట్టలు ఎక్కువ పిగిలిపోతాయని నేను ఎక్కడో విన్నానమాట. అందుకే నేను లిక్విడ్ చాలా తక్కువ వేస్తాను, కొంచెం సర్ఫ్ కూడా యాడ్ చేస్తాను కాబట్టి. ఇక్కడ ప్లగ్ ఇక్కడ నాకు బయటే ఉంది కాబట్టి బోర్డ్ పెట్టేసి ఇక్కడ ఫస్ట్ అన్నీ వేసేసి బట్టలన్నీ వేసేసిన తర్వాత ఇక్కడ మనకి టైమర్ ఇచ్చారండి, వాషర్ టైమర్ ఫిఫ్టీన్ మినిట్స్ అనమాట. ఫిఫ్టీన్ మినిట్స్ ఆన్ చేస్తే ఇక్కడ చూస్తున్నారు కదా వాటర్ తిరిగేస్తుంది అనమాట. ఈ ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోతుంది. జీరోకి వచ్చే వరకు మనం దాన్ని ఏమీ ముట్టుకోకూడదు. నేను బట్టలన్నీ వేసిన తర్వాత క్లోజ్ చేస్తాను. క్లోజ్ చేయకుండా అలాగే ఓపెన్లో పెట్టేసామనుకోండి సౌండ్స్ వస్తుందన్నమాట, ఎక్కువ సౌండ్ వస్తుంది. ఒకవేళ మనం ఆ డోర్ క్లోజ్ చేసి పెట్టామనుకోండి సౌండ్ అనేది చాలా తక్కువగా వస్తుందన్నమాట. లేదంటే గీ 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 అని ఎక్కువ సౌండ్ వస్తుంది. అందుకే నేను క్లోజ్ చేసి పెట్టేస్తానన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, నాకు ఇవి కిడ్స్ పిల్ల పిల్లల బట్టలు కాబట్టి కొంచెం ఎక్కువగా ఎవ్రీడే బట్టలు ఇడిచేసినా సరే పిల్లలు ఎక్కువ గలీజ్ చేసుకుంటారు కాబట్టి నేను ఓన్లీ ఫిఫ్టీన్ మినిట్సే తిప్పానమాట. ఇంకొక ఎక్స్ట్రా టెన్ మినిట్స్ తిప్పుతానమాట. ఇక్కడ చూస్తున్నారు కదా జీరోకి వచ్చేసింది యాక్చువల్గా. మళ్ళీ తీసి దాన్ని ఇంకొక టెన్ మినిట్స్ ఎక్స్ట్రా పెట్టానమాట. పిల్లల బట్టలు కాబట్టి కొంచెం ఎక్కువనే. మళ్ళీ పాప యూనిఫామ్ కానీ బాబు ఏదైనా షర్ట్స్ కానీ కాలర్స్ దగ్గర వెల్ ఎక్కువగా ఇంకా ఎక్కువ ఏదైనా గలీజ్ ఉంది అంటే నేను బ్రష్తోనైనా రుద్దేస్తానమాట కూర్చొని. ఇక్కడ వాషింగ్ మిషన్ ఆఫ్ చేసిన తర్వాత జీరోకి వచ్చిన తర్వాత ఆఫ్ చేసి ఇక్కడ నేను చేత్తోనే దేవేసుకుంటానమాట. I mean బట్టలు రెండు బకెట్లో వాటర్లో తీసేస్తానమాట. ఎందుకు ఇలా చేయడం, ఒకవేళ టైం లేదు మీకు, ఒకవేళ నాకు టైం ఉంది కాబట్టి నేను ఇలా రెండు చే బకెట్లో వాటర్ తీసుకొని తీసేస్తూ ఉన్నాను. ఒకవేళ మీకు టైం లేదు అనుకోండి, ఆ డ్రైన్ వాటర్ని తీసేసి మళ్ళీ మంచినీళ్ళు పట్టేసుకొని మళ్ళీ అదే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టేసి తిప్పేసామనుకోండి చాలా నీట్గా అయిపోతాయి అన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా వాటర్ ఎంత గలీజ్ అయిపోయాయి. ఓన్లీ ట్వంటీ మినిట్స్ తిప్పడం వల్ల ఇంత గలీజ్ అయిపోయిందనమాట. ఇది ఇప్పుడు నేను ఈ వాటర్ని డ్రైన్ చేయాలి. పైప్ ఇలా పెట్టేసి మనం అక్కడ డ్రైన్ అని ఇక్కడ ఉంటుంది కదా, ఇలా తిప్పేస్తే వాటర్ అంతా బయటకు వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఎక్కువ కష్టం కూడా కాదు ఇది యూస్ చేయడం, ఒక్కసారి తెలిసింది అనుకోండి. ఒకవేళ తెలియకపోతే గైడ్స్ బుక్ ఇస్తారు కదా, అందులో చదువుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత గలీజ్ వచ్చేసింది, మట్టి ఎంత గలీజ్. దీన్ని మళ్ళీ నేను బాత్రూంలోకి తీసుకెళ్ళి, నాకు ఎక్కువ స్పేస్ లేదనమాట బయట, అందుకే నేను బాత్రూంలోనే వాషింగ్ మిషన్ మళ్ళీ మంచినీళ్ళతోటి కడిగేసి నీట్గా మళ్ళీ వాటర్ ఏదన్నా గలీజ్గా ఏదన్నా గు పిన్నీస్ కానీ గుండీలు కానీ ఏదన్నా ఇరుక్కున్నాయా ఏదన్నా అని చూసుకొని మళ్ళీ నీట్గా అంతా కడుక్కొని తీసుకొచ్చి బయట పెట్టేస్తానమాట. మళ్ళీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్యాన్ వేసి పెట్టేస్తాను ఆరడానికి. అలాగే వాటర్ వాటర్ అలా పెట్టేసామంటే కూడా స్మెల్ వస్తుందన్నమాట. సో నేను ఆరబెట్టిన తర్వాత క్లోజ్ చేసేసి మళ్ళీ ఏదైనా ఏదైనా వస్తువు సర్ఫ్ కానీ లిక్విడ్స్ కానీ అందులో పెట్టేసి క్లోజ్ చేస్తానన్నమాట. ఇది నా వాషింగ్ మిషన్. ఏదో సామెత ఉంది కదండి, గుడ్డి కంటే మెల్ల మేలు అని. ఇరవై వేలు ముప్పై వేలు పెట్టి తెచ్చుకోలేని వాళ్ళు ఇలాంటివి తెచ్చుకుంటే చాలా యూస్ఫుల్ అవుతుందన్నమాట. వీడియో నచ్చినట్లయితే స్టే ట్యూన్.